హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు సోషల్ ఎగ్జామ్ జరిగింది. సో సోషల్లో వచ్చిన కొన్ని బిట్స్ చూద్దాం. ఫస్ట్ సైకాలజీ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే చూద్దాం, ఫస్ట్ బిట్ చూద్దాం. వికాసానికి సంబంధించి ఒక బిట్ వచ్చిందనమాట. చూడండి, వికాసానికి సంబంధించి సరైన వాక్యం ఏదని అడిగారు. నెక్స్ట్ అభ్యసన బదలాయింపు మీద ఒక బిట్ రావడం జరిగింది. రక్షక తంత్రం గురించి ఒక బిట్ అడిగారంట. పెరుగుదల మీద ఒక బిట్ రావడం జరిగింది. ఈ క్రింది వాటిలో నైతిక వికాసానికి సంబంధించింది ఏది అని అడిగారంట. నెక్స్ట్ ఎరిక్ ఎరిక్సన్ సిద్ధాంతం, నమ్మకం అపనమ్మకం, దీని మీద అడగడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ పియాజే సిద్ధాంతం గురించి అడిగారు. ప్రేరణ, ప్రేరణలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, బాహ్య ప్రేరణ, అంతర్గత ప్రేరణ ఉంది కదా, ఆ ప్రేరణ మీద ఒక బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ థార్న్డైక్ సిద్ధాంతం, థార్న్డైక్ సిద్ధాంతం మీద ఒక బిట్ వచ్చింది ఫ్రెండ్స్. ఆర్టీ రెండు రెండు వేల తొమ్మిది సెక్షన్ ట్వంటీ ఎయిట్ మీద బిట్ రావడం జరిగింది. ఆర్పిడబ్ల్యూడి రెండు వేల పదహారు దీని మీద కూడా ఒక బిట్ వచ్చిందంట, చూసుకోండి. నెక్స్ట్ ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు, ఖచ్చితంగా ఆర్టీఈ ఎన్సిఎఫ్ రెండు మెయిన్గా చూసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అనేది రెండింటి మీద ఈ బిట్ లేకుండా టెట్ పేపర్ ఉండదు, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ బండూరా సిద్ధాంతం, బండూరా సిద్ధాంతం గురించి ఒక బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ తెలుగు చూద్దాం. తెలుగు చూడండి ఫ్రెండ్స్, దుఃఖాగ్ని అలంకారం ఏది అని అడిగారంట. ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ద్విపద ప్రక్రియకు చెందిన పాఠం ఏది అని అడిగారు. నకం అర్థం ఏంటి అని అడిగారు. నకం అంటే అర్థం ఏంటి అని అడిగారు. ఇక్కడ ఇక్కడ అంటే సంధి ఏంటి అని అడిగారు. నెక్స్ట్ దున్నిద్దాసు అనే పత్రిక ఎవరిది అని అడిగారు. చూ చెప్పండి, కింద కామెంట్ చేయండి ఎవరిది అనేది. నెక్స్ట్ సౌధం అర్థం అని అడిగారు. దేశభక్తి విభక్తి అడిగారు. వనజము వృత్పత్తి అడిగారు. తృష్ణకు పర్యాయ పదాలు ఏంటంటే కోరిక, వాంఛ, ఇప్స అనమాట. నాకు తెలిసిన రాశాను ఫ్రెండ్స్. తృష్ణ తృష్ణకి పర్యాయ పదాలు ఏంటంటే కోరిక, వాంఛ, ఇప్స. మంత్రకోట వేమన ఎవరికి బిరుదు అంట. ఈ మంత్రకోట వేమన బిరుదు బిరు వేమన అనేది ఎవరికంటే బిరుదు? రావికంటి రామయ్య. రావిగంటి రామయ్యకు మంత్రకోట వేమన అనే బిరుదు ఉంది. ఈ బిట్ వచ్చింది. నెక్స్ట్ ఆమె ముఖం చంద్రబింబం వలె ఉన్నది, దీనిలో ఉపమేయం అనే ఉపమే ఉపమేయం ఏంటి అని అడిగారు, చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ సోషల్ చూద్దాం. శివాజీకి చెందిన కోట ఏది అని అడిగారు. మహమ్మద్ బిన్ తుగ్లక్ పతనానికి కారణం ఏంటి అని అడిగారు. నెక్స్ట్ ప్రాథమిక హక్కుల గురించి ఓ బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, రాజ్యాంగం, రాజ్యాంగం మీద ఓ బిట్ అడిగారంట. నెక్స్ట్ పద్దెనిమిది వందల అరవై ఒకటిలో వచ్చిన ఆఫ్రికాలో ప్రధాన వాణిజ్య కేంద్రం ఏదని అడిగారు. వాణిజ్య కేంద్రం మీద ఒక బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ సతత హరిత అడవుల గురించి ఒక బిట్ వచ్చింది ఫ్రెండ్స్. ఆదేశిక సూత్రాల గురించి అడిగారు. నెక్స్ట్ సూర్యుని కిరణాలు భూమి మీద పడకపోవడానికి కారణం ఏంటి అని అడిగారు. చరిత్ర బోధించడానికి ఉపయోగించే చార్ట్ ఏది అని అడిగారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ద్రవ్యం బ్యాంకింగ్ మీద ఒక బిట్ అడిగారంట. పార్లమెంటు, రాజ్యసభ పదవీ కాలం ఎంత అని అడిగారు ఫ్రెండ్స్. చూసుకోండి, ఇవి వచ్చినాయి సోషల్ వాళ్ళకి ఈ బిట్స్ రావడం జరిగింది ఫ్రెండ్స్. మీరు కూడా చూసుకోండి, ఏ ఏరియా టచ్ అవుతుందని ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువగా సోషల్ వాళ్ళు వచ్చేసి నైన్త్ టెన్త్ ఎక్కువగా అడుగుతున్నారంట, ఒకసారి అది చూసుకోండి. నెక్స్ట్ ట్వెల్త్ పన్నెండో తేదీ ఉంది కదా సోషల్ వాళ్ళకి ఎగ్జాము, ఒకసారి చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.